హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసి చుక్కకూర పులుసు. పుల్ల పుల్లగా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అలాగే చాలా ఈజీగా ట్రై చేయొచ్చు ఈ కర్రీని. ముందుగా ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక రెండు కట్టలు చుక్కకూరను తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టమాటా కూడా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిరకాయలు కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని ముందుగా ఈ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత టమాటా, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసేయాలి. తర్వాత పైన ఈ చుక్కకూర అనేది పైన వేసుకోవాలి. ఇలా మొత్తం పైన వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోయకూడదండి, కొద్దిగా వేసుకోవాలి వాటరు. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసుకోవాలి. ఇప్పుడు మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం వేస్తున్నాను, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా ఉడికించుకోవాలి దీన్ని. తర్వాత మరో స్టవ్ వెలిగించుకొని దాని మీద గిన్నె పెట్టుకొని పోపు వేసుకోవాలి. గిన్నె హీట్ ఎక్కాక ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయ రేకలు కూడా వేస్తాను నేను. తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఉడుకుతుంది కదా చిన్న చిన్నగా, ఈ వాటర్ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ పోపులో యాడ్ చేసుకోవాలి కర్రీ అనేది.
ఇలా యాడ్ చేసుకొని గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అనేది అయిపోయింది. ఇప్పుడు కర్రీ బాగా ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చుక్కకూర కర్రీ చాలా ఈజీగా తయారు చేసుకున్నాం. ఈ చుక్కకూర వారానికి ఒకసారైనా ఈ ఆకుకూరలు అనేది తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చుక్కకూర అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ముందుగా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.